Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు 3వ తేదీ asha dashami రోజు పూజ ఎలా చేస్తే మన ఆశలన్నీ తొందరగా నెరవేరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని asha dashami అంటారు. దీన్ని asha dashami అని ఎందుకంటారంటే మన ఆశలు మన కోరికలు అన్నీ నెరవేర్చే దశమి కాబట్టి దీన్ని asha dashami అంటారు. 2025 సంవత్సరం శ్రావణ మాసంలో ఈ asha dashami ఆగస్టు 3వ తేదీ వచ్చింది. asha dashami రోజు ఏం చేయాలి? తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దాన్ని గౌరీ స్వరూపంగా భావించుకొని గౌరీదేవిని ఆశాదేవిగా భావించాలి. అంటే మన ఆశలు నెరవేర్చే గౌరీదేవిగా భావించుకొని గంధంతో గౌరీదేవిని పూజించాలి. ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని చదువుకుంటూ గంధంతో తమలపాకులో ఉన్న పసుపు ముద్దకి పూజ చేయాలి. 21 సార్లు ఈ మంత్రం చదవండి. గౌరీదేవికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. అలా చేస్తే గౌరీదేవి ఆశాదేవి అనే పేరుతో మన ఆశలన్నీ తొందరగా నెరవేరుస్తుందని స్కంద పురాణంలో చెప్పారు. అలాగే ఈ asha dashami రోజు శివ పూజ చేసేవాళ్ళు గంధ జలాలతో శివాభిషేకం చేసుకోండి. గంధ నీళ్ళలో కలిపి ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తే కూడా మన ఆశలు తొందరగా నెరవేరుతాయి. అలాగే asha dashami రోజు అష్టదిక్పాలకులకు నమస్కారం చేయాలి. భూమికి ఆకాశానికి నమస్కారం చేయాలి. అంటే 10 దిక్కుల్లో ఉన్న దేవతలకు నమస్కారం చేసుకుంటే కూడా మన ఆశలు అనేవి తొందరగా నెరవేరుతాయి. అందుకే asha dashami రోజు మీరు స్నానం చేశాక పూజ గదిలో దీపం పెట్టి ఒక్కో దిక్కు వైపు తిరిగి నమస్కారం చేస్తూ ఉండాలి. తూర్పు దిక్కు వైపు తిరిగి నమస్కారం చేస్తూ ఓం లం ఇంద్రాయ నమః అనే మంత్రం చదువుకోండి. దానివల్ల వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. పడమర దిక్కు వైపు నమస్కారం పెట్టి వం వరుణాయ నమః అనే మంత్రం చదువుకోండి. జల సంబంధమైన అనారోగ్య సమస్యలు ఏవి మీకు రావు. ఆ తర్వాత ఉత్తరం వైపు తిరిగి నమస్కారం చేసుకొని ఓం సం కుబేరాయ నమః అని చదువుకోండి. కుబేరుడి అనుగ్రహం వల్ల ధనధాన్య వృద్ధి కలుగుతుంది. దక్షిణం వైపు నమస్కారం చేసి యం యమాయ నమః అని చదువుకోండి. మీకు అపమృత్యు దోషాలు ఏవి ఉండవు. ఈశాన్యం వైపు నమస్కారం చేసుకుని ఓం హం ఈశానాయ నమః అని చదువుకోండి. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనాలన్నా అమ్మాలన్నా మంచి సత్ఫలితాలు కనిపిస్తాయి. అలాగే ఆగ్నేయం వైపు తిరిగి నమస్కారం చేసి ఓం రం అగ్నయే నమః అని చదువుకోండి. అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల సర్వసంపదలు కలుగుతాయి. అలాగే వాయువ్యం వైపు నమస్కారం పెట్టి యం వాయవే నమః అని చదువుకోండి. విదేశీయాన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. తొందరగా అబ్రాడ్ వెళ్ళటానికి అవకాశాలు పెరుగుతాయి. అలాగే నైరుతి దిక్కు వైపు తిరిగి నమస్కారం చేసుకొని ఓం క్షాం రాక్షసాయ నమః అని నమస్కారం చేసుకోండి.
నిద్రా సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. పీడకలలు రావటం, నిద్ర పట్టకపోవటం ఇలాంటి సమస్యల నుంచి బయటపడచ్చు. అంటే asha dashami రోజు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఇలా 8 దిక్కుల వైపు నమస్కారం చేసుకుంటూ ఈ మంత్రాలు చదువుకుంటే అష్టదిక్పాలకుల అనుగ్రహం కలుగుతుంది, ప్రత్యేకమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఈ 8 నమస్కారాలు పూర్తయ్యాక ఆకాశానికి నమస్కారం చేసుకోండి, భూమికి నమస్కారం చేసుకోండి. మొత్తం 10 నమస్కారాలు చేసే దశమి ఈ asha dashami. అలా చేయటం ద్వారా అష్టదిక్పాలకులు, భూమి ఆకాశం అనుగ్రహం కలుగుతుంది, 10 దిక్కుల్లో ఉన్న దేవతల అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల మనోభీష్టాలన్నీ తొందరగా నెరవేరుతాయి. కాబట్టి asha dashami పార్వతీదేవి ఆశాదేవి అనే పేరుతో ఉంటుంది. గంధంతో పార్వతీదేవిని పూజించండి, గంధ జలాలతో శివుడికి అభిషేకం చేయండి. అష్టదిక్పాలకులకి, భూమికి, ఆకాశానికి నమస్కారం చేసుకోండి. మీ ఆశలన్నీ నెరవేర్చుకోండి. మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ sravana masam సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.